త్రివేణి సంగమం జలంతో ప్రతి శివాలయంలో భక్తులు జలాభిషేకం చేయాలని వరంగల్లో జలం వితరణ చేపట్టారు. మహాశివరాత్రి పర్వదినం పురస్కరించుకుని మహాకుంభమేళా నుండి తీసుకొచ్చిన జలాన్ని వరంగల్ ఇరవై ఎనిమిదవ డివిజన్ కార్పొరేటర్ గందె కల్పన నవీన్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి వచ్చే మహాకుంభమేళా సందర్భంగా మహాకుంభమేళాకి వెళ్లలేని వారికి త్రివేణి సంగమం జలంతో పుణ్యస్నానం చేసే అవకాశంతో పాటుగా ఈ జలం భక్తులు మహాశివరాత్రి రోజున శివుడికి అభిషేకం చేస్తారని కోరుతూ జల వితరణ చేపట్టామని ఇరవై ఎనిమిదవ డివిజన్ కార్పొరేటర్ గందె కల్పన నవీన్ తెలిపారు.
శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. శ్రీకృష్ణ భగవతి కృష్ణపక్ష వర్ధతే ఆపో వా ఇదగం సర్వం విశ్వాభూతాన్యాప ప్రాణావ ఆప పశవ ఆపో నమాపో ప్రథమాప సమ్రాడాపో విరాడాప స్వరాడా పశ్చందాగుష్యాపో జ్యోతిగుష్యాపో యజుగుష్యాప సత్యమాప సర్వ దేవతాపో పూర్వో
बोल भक्त और भगवान की जय। हर हर महादेव जय श्री राम जय श्री राम। धर्म की जय, धर्म सनातन धर्म की शंकर भोलेनाथ भगवान की जय।
అన్న వీళ్ళని ఇటు సైడ్ ఉంచు, ఎండ వస్తుంది ఎక్కకూడదు. శంకరన్న ఇటు.
गंगा यमुना सरस्वती माता की जय, प्रयागराज की जय।
చిచ్చా జరిగే
కోట్లు.
అమ్మ మీరు సైడ్ ఉందమ్మా బాబు.
రానా.
ఒకసారి జరగండి అన్న, జరగండి. అది జరగమ్మా, అమ్మ జరగమ్మా, పట్టమ్మా, పట్టు వదినా జరగమ్మా. నువ్వు చదివి అన్న, నువ్వు చదివి ఓ అన్న.
ఇక వాళ్ళు వాళ్ళు ఇడిచిపెట్టేసి వాళ్ళు పోసేటప్పుడు డిస్టర్బెన్స్ అవుతుంది రావణ కొద్దిగా.
మహారాజ్ మహారాజ్ కి జై. ఈ యొక్క కుంభమేళ నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత ఈ వచ్చినటువంటి మహాకుంభమేళకు మొత్తం దేశమంతా ప్రపంచమంతా తరలి వెళ్ళడం ఎంతో విశేషం. కానీ కొద్దిమంది ఇంకొద్దిమంది చేరలేకపోయి పోలేకపోయి వాళ్ళు ఎంతోమంది చాలామంది కొంతమంది వికలాంగులే కావచ్చు, నిరుపేదలే కావచ్చు, పోలే పోలేని వాళ్ళ గురించి మా వంతు సహాయంగా మేము నిన్న కుంభమేళకు పోయి అక్కడి నుంచి దాదాపు ఒక వంద లీటర్ల నీటిని తీసుకొచ్చి ఈ యొక్క ప్రజలకు పంచడం జరుగుతూ ఉన్నది. ఈ యొక్క సంకల్పం ఇప్పటి నుంచి కాదు, ఇది మేము ఐదోసారి. గతంలో కల గోదావరి పుష్కరాలకైతేని కుంభమేళకైతేని ప్రతి దానికి కూడా ఇలాగ పోలేని వాళ్ళ గురించి కనీసం కొంచెం తృప్తి కోసం అనే ఉద్దేశంతో ఈ యొక్క మేళ నడుస్తున్నది. కాబట్టి రేపటికి లాస్ట్ రోజు కాబట్టి రేపు మహాశివరాత్రి సందర్భంగా కొద్ది నీళ్లు ఇంటికి తీసుకుపోయి వాళ్ళు కలుపుకొని స్నానం చేసి వాళ్ళు వాళ్ళు కూడా పుణ్యవతులు అవుతారు కాబట్టి వాళ్ళకు కూడా పుణ్యం దక్కాలనే ఈ యొక్క చిన్న చిరు సంకల్పంతో ఆ భగవంతుని దయతోటి ఆ త్రివేణి సంగమం నీళ్లు తెచ్చి ఇక్కడ పంచడం జరుగుతూ ఉంది. జై బోలో జగదంబై మహారాజ్ఞికి జై.